అందరికీ నమస్కారం. నిన్నటి దినం అయ్యాఖాన్ వీధికి చెందినటువంటి పలమనేరు టౌన్ జాఫర్, అదేవిధంగా జగన్, జగ్గా అంటారు, అలియాస్ జగ్గా అంటారు. వీళ్ళిద్దరు కూడా చాలా 7 నెలల నుంచి పరారీలో ఉన్నారు వీళ్ళు. ఇంతకుముందు మనం దాదాపు ఒక ఏడు మందిని గంజాయి కేసులో అరెస్ట్ చేసి రిమాండ్కు పంపడం జరిగింది. వీళ్ళిద్దరూ అప్పటి నుండి కూడా పరారీలో ఉన్నారు. నిన్నటి దినం వీళ్ళిద్దరిని మనం అదుపులోనికి తీసుకున్నాం. వీళ్ళ వద్ద నుంచి 1.5 కిలో గంజాయి కూడా స్వాధీనం చేసుకుని ఈరోజు వాళ్ళిద్దరినీ కూడా కోర్టులో హాజరుపరిచాం. వీళ్ళిద్దరికీ 15 రోజుల పాటు రిమాండ్ విధించడం జరిగింది. ఇంకా ఇందులో కూడా ఒకరు పరారీలో ఉన్నారు. వాళ్ళని కూడా త్వరలో అరెస్ట్ చేస్తాం. త్వరలోనే ఈ కేసు పైన ఛార్జ్షీట్ వేయడం జరుగుతుంది. చంద్రశేఖర్, సిఐ పలమనేరు.